ముందుగా ఇవాళ అధికారికంగా ఎమ్మెల్సీలుగా ఎన్నికై కౌన్సిల్ అడుగుపెడుతున్నటువంటి Vijayashanti గారికి, Addanki Dayakar గారికి, శంకర్ నాయక్ గారికి పిసిసి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉంది. వీళ్ళ రాకతో కౌన్సిల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుంది. ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీతో అనలేని అనుబంధం ఏర్పరచుకొని రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ కోసం ఇంకా బలోపేతం చేసినటువంటి నాయకులు. సామాజిక న్యాయానికి care of address Congress party. మీరు చూస్తూ ఉన్నారు, లంబాడా వర్గానికి చెందినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకు శంకర్ నాయక్ గారు వెనకబడ్డ తరగతులకి రిప్రజెంటేషన్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రతి మహిళ గుండెల్లో కాకుండా మనలాంటి మిత్రులు కూడా గుండెల్లో మెదిలేటువంటి ఆనాటి నేటి భారతం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల్లో తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకుంటూ Vijayashanti గారు నిరంతరం కాంగ్రెస్ పార్టీ కోసం శ్రమిస్తున్న Addanki Dayakar గారు ఇవాళ పరిపూర్ణమైనటువంటి సామాజిక న్యాయం కోసం ఆ కోణంలో ప్రయత్నిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మిత్రులారా, ఈ ముగ్గురులో భవిష్యత్తులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం రావటానికి ఈ ముగ్గురు ఎంపిక తీవ్రంగా దోహదపడుతుందని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు. వారి ముగ్గురు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ.